హాయ్ ఫ్రెండ్స్, ఉలవ చేనుకు వచ్చాము. ఇదంతా ఉలవ మందేను చూడండి. అంతా ఉలవ కుప్పేసినాము అదంతాను. మా భార్య కూడా అద్దో కుప్పలు వేసినాము అంతా. ఇదంతా మందే ఉలవ చేను చూడి. ఇదంతా మందే ఫ్రెండ్స్. తిరగొట్టించాము ఉలవ చేను చూడండి. ఏమంటే అంత చాలా ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇంత ఉలవ చేను కుప్పలు వేసినాము. ఇదో మా భార్య ఫ్రెండ్స్ బెదురుతాను చూడండి. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఉలవ చేను వేసినాము. ఇప్పుడు గుంటకు పాపిచ్చేసి అంతా బెదురుకుంటాండాము, కుప్పలు ఎత్తండాము. ఇదంతా ఎండిన తర్వాత ఒక కుప్పేసి మిషన్ వచ్చి ఆడిస్తాము.
ఆడిచ్చి
ఉలవలన్నీ ఇంటికి ఎత్తుకొని పోతాము.
<laughs> మామూలు ఇంటికి ఎత్తుకుపోయేది అదేం చెప్తావు కానీ.
Bye friends.
Hi friends, చూడండి ఉలవ చేను ఇదంతా మంది ఫ్రెండ్స్. కాయలు ఒక రకంగా బాగానే కాసినాయి చూడండి ఫ్రెండ్స్. కాయలు చూడండి ఫ్రెండ్స్, బాగానే కాసినాయిగా. ఇదంతా మీ KSP star నాగవసంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా పీక్కొని అంతా ఇది చేయాలి. నేను అన్ని పీకుతున్నాను ఫ్రెండ్స్. నడుము నొత్తున్నాయి, ఏం చేస్తా తప్పదు, అలవాటు లేదు నాకు ఇట్లాంటివి. ఇంకేం చేస్తా ఫ్రెండ్స్, తప్పదు కదా. ఇంకంతా పీకి ఇంకంతా మిషన్కి వేసుకొని ఆడించుకొని ఎత్తుకొని పోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీ KSP star Nagabhushan friends. అందరూ లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends. Cut చేయి. చాలు బంగారు.